2026 సంవత్సరం క్యాలెండర్లు, డైరీలను విడుదల చేసింది టీటీడీ. తిరుమల శ్రీవారి భక్తుల సౌకర్యార్థం ఎంపిక చేసిన ప్రాంతాల్లో టీటీడీ వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో అందుబాటులోకి తీసుకొచ్చినట్లు వెల్లడించింది. నూతన సంవత్సరం డైరీలు, క్యాలెండర్లు తిరుమల తిరుపతిలోని దేవస్థానం పరిపాలనా భవనాల ఎదురుగా ఉన్న సేల్స్ కౌంటర్, శ్రీ గోవిందరాజస్వామి ఆలయం సమీపంలోని ధ్యాన మందిరం, తిరుపతిలోని శ్రీనివాసం, విష్ణునివాసం, తిరుచానూరులో ఉన్న టీటీడీ పబ్లికేషన్ స్టాల్స్లలో అందుబాటులో ఉన్నాయని తెలిపింది. తిరుమలలోనే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్న పలు నగరాల్లో కూడా ఇవి అందుబాటులో ఉండనున్నట్లు టీటీడీ పేర్కొంది. తిరుమల తిరుపతిలోనే కాకుండా విజయవాడ, విశాఖపట్నం, చెన్నై, హైదరాబాద్లోని హిమాయత్ నగర్, జూబ్లీహిల్స్ శ్రీవారి ఆలయాల్లోనూ క్యాలెండర్లు, డైరీలను భక్తులకు అందుబాటులో ఉంచింది. ఇక బెంగళూరు, ఢిల్లీ, ముంబై, వేలూరు, రాజమండ్రి, కర్నూలు, కాకినాడ, నెల్లూరులోని టీటీడీ కళ్యాణ మండపాల్లో 2026 సంవత్సరం క్యాలెండర్లు, డైరీలు అందుబాటులో ఉన్నాయని తెలిపింది. ఇవే కాకుండా దేవస్థానం వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో బుక్ చేసుకుంటే తపాలా శాఖ ద్వారా డైరీలు, క్యాలెండర్లను పొందే అవకాశం ఉందని స్పష్టం చేసింది. ఈ అవకాశం గతంలో మాదిరిగానే కొనసాగుతుందని www.tirumala.org, ttdevasthanams.ap.gov.in website ద్వారా పొందవచ్చని తెలిపింది.